హలో హాయ్ అండి, నమస్తే. అయితే మనం ఈరోజు టాపిక్లకు వెళ్ళే ముందు మొదటిగా మనం ఆల్రెడీ చిల్లీ సీడ్స్ గురించి, డీలక్స్ వెరైటీస్, తర్వాత తేజ వెరైటీసు, నాటు డబ్బీ, కారం వెరైటీస్ గురించి వీడియోస్ చేశాము. ఆ వీడియోస్ కంటిన్యూషన్గానే మనం మార్కెట్లో అధికంగా అమ్ముడుపోతున్న మిరప రకాల గురించి మీ ముందుకు రావడం జరుగుతుంది ఈరోజు. అయితే అయితే మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీలైతే పది మందికి మీకు ఉపయోగపడే ఈ వీడియో ఉపయోగపడుతుందంటే పది మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా పెరగాలి, లైక్స్ కూడా ఖచ్చితంగా మనకి చాలా అవసరం. మునుముందు మనం కొత్త వీడియోలతో మీ ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళేసరికి ఎక్కువగా మన కర్నూలు జిల్లా అయితేనేమి, ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడ చూసినా అధికంగా అమ్ముడుపోతున్న విత్తనాల్లో ఏ విత్తనాలైనా ఉన్నాయి. ఖచ్చితంగా రైతు రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు కూడా పెట్టి కొన్న ప్యాకెట్ ఏదైనా ఉంది అంటే సింజెంటాలో టూ జీరో ఫోర్ త్రీ. ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నా పేరు చెప్పేసరికి. ఒకప్పుడు అండి రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండుకు ముందు అధిక ధర పెట్టి కొన్న ప్యాకెట్స్లో Syngenta two zero four three hundred percent ఉంటుంది. ఎందుకు ఇప్పుడు కూడా అదే రేట్ నడుస్తుందనే విషయానికి వస్తే, ఇప్పుడు మార్కెట్ రేట్ డౌన్ అవ్వడం ఒకటి, రైతన్నలు మిరప వేస్తారా లేదనే గ్యారెంటీ కూడా లేకపోయింది. ఎందుకంటే మిరప వేయాలి అంటేనే భయం వేసే విధంగా తయారవుతున్నది మార్కెట్ పరిస్థితి. అయినా కూడా మన రైతన్నలు మనల్ని ఫాలో అవుతూ ఈ భాస్కర్ నాయుడు ఏ వీడియోస్లో ఏ విత్తనం గురించి తెలియజేస్తాడని వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమే మంచి విత్తనాన్ని మీ ముందుకు తీసుకురావడం కోసం నేనైతే ఖచ్చితంగా ప్రయత్నం చేశాను. వాటిలో సెర్చ్ చేస్తూ నేను ఫీల్డ్ తిరుగుతూ బాగా సక్సెస్ అయిన వెరైటీస్ గురించి ఈరోజు మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియో ఓపికతో చూడగలరు. అయితే మొత్తానికి టాపిక్లో వెళ్ళేసరికి టూ జీరో ఫోర్ త్రీని పోల్చుకోనున్న కంపెనీలు చాలానే ఉన్నాయి. Syngenta two zero four three గురించి ప్రతి ఒక్క రైతన్నకి చెప్పాల్సిన పనే లేదు. వాటి లక్షణాలు తర్వాత కంపెనీల గురించి మాట్లాడదామండి. ఏ కంపెనీలో ఏ విత్తనం ఉంది, ఏ రకం ఉంది అనే విషయాన్ని గురించి తర్వాత మాట్లాడదాం. నేను రెండు ఇక్కడ రెండు వెరైటీస్ గురించి చెప్తా. మళ్ళా మళ్ళా వీడియోస్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సింజెంటాలో టూ జీరో ఫోర్ త్రీ, అదే సింజెంటాలో డబల్ ఫైవ్ త్రీ వన్, యాభై ఐదు ముప్పై ఒకటి ఇరవై నలభై మూడు. ఈ సింజెంటాలో ఇరవై నలభై మూడు ఎంత టాపో అదే సింజెంటాలో యాభై ఐదు ముప్పై ఒకటి అంతే టాప్. ఇది కూడా కడ్డీ బ్యాడిగి రకం, అంటే కడ్డీ బ్యాడిగి రకం డబల్ ఫైవ్ త్రీ వన్ చాలా టాప్ వెరైటీ. అలానే టూ జీరో ఫోర్ త్రీ కూడా చాలా టాప్ వెరైటీ. రైతన్నలు ఎక్కువగా కొంటున్న విత్తనాల్లో ఇవొక విత్తనాలు. అయితే వీటిని పోల్చుకోనున్న కంపెనీల గురించి తర్వాత మాట్లాడదాం. ఏ కంపెనీ విత్తనం చెప్పినా కూడా ఒకటే విధంగా ఉంటుంది, అర్థం చేసుకోగలరు.
అంటే నేను వేరే కంపెనీది చెప్పినా సేమ్ యాజ్ it is ఉంటుంది, ఇంకొక బ్యాడిగి రకం చెప్పినా సేమ్ యాజ్ it is ఉంటుంది, డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి చెప్పినా సేమ్ యాజ్ it is ఉంటుంది. నేను కంపెనీ నేమ్స్ ఏవైతే ఈ సింజెంటా టూ జీరో ఫోర్ త్రీని ఈ సింజెంటా కంపెనీ విత్తనాలు ఈ రెండు రకాలను పోల్చుకొని ఉన్నాయో ఆ కంపెనీ పేర్స్ మనం ఖచ్చితంగా చెప్తానండి. ముందుగా వీటి లక్షణాలు తెలుసుకుందాం. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి యాక్చువల్గా అంటే ఇది చాలా అధికంగా ధర పలికే రకం. యాక్చువల్గా అంటే మార్కెట్లో ఖచ్చితంగా హైబ్రిడ్ ఎఫ్ వన్ హైబ్రిడ్లో రైతన్న ఖచ్చితంగా ఎక్కువ దిగుబడి పొంది ఎక్కువ లాభాలు పొందిన రకాల్లో ఈ టూ జీరో ఫోర్ త్రీ రకం. అంటే చాలామంది ఇక్కడ అండి లక్షల్లో తిన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడంటే మార్కెట్ రేటు డౌన్ ఉంది, కానీ ఇప్పుడు మన కర్నూలు జిల్లాని తీసుకుంటే సిబెల్గల్ మండలం, కోడుమూరు మండలం, ఎమ్మిగనూరు మండలం, కోసిగి మండలం, తర్వాత ఆదోని మండలం, పత్తికొండ, ఇక్కడ బళ్ళారి, రాయచూరు, తర్వాత నంద్యాల జిల్లా, ఈ సరౌండింగ్లో అత్యధికంగా వేసుకుంటారు. కొన్ని ఏరియాల్లో తక్కువనే, కానీ వీటి మెయింటెనెన్స్ కూడా అదే విధంగా ఉంటుంది. ఈ టూ జీరో ఫోర్ త్రీది కాయ సైజు పద్నాలుగు సెంటీమీటర్ల నుంచి పదహారు సెంటీమీటర్ల సైజు వస్తుంది. కాయ పొడవు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. కాయ రింగులు రింగులుగా రావడం, మంచి థమ్స్అప్ కలరు, చింతపండు కలర్ ఉండడం. నేను చెప్పేది Syngenta two two zero four త్రీని పోల్చుకొని ఉండే అన్ని కంపెనీల గురించి అండి. నేను చెప్పేది బెస్ట్ వెరైటీస్ చెప్తా, అన్ని కంపెనీల గురించి లక్షణాలు. అయితే ఈ Syngenta two zero four three లక్షణం వచ్చేసి కలర్ క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఉంటుంది. మార్కెట్లో రేట్ ఉందంటే ఖచ్చితంగా నలభై, యాభై, అరవై వేల వరకు పోయింది కూడా నిజమే. ఖచ్చితంగా ఈరోజు పరిస్థితి అయితే మహా అంటే పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్య, ఇరవై వేలు అంతకన్నా ఎక్కువ లేదండి. ఓపీ వెరైటీస్ కూడా మనం చాలా వీడియోలు చెప్పాం, డెబ్బై వేలు ఎనభై వేలు పోయిందని కూడా తగ్గిపోయినాయి. వీటి పరిస్థితి కూడా అదేవిధంగా పదిహేను వేలకు కూడా రావడం అయితే జరిగింది. అయితే ఈ రేటు దృష్ట్యా మనం పక్కకు పెట్టేసి వెరైటీస్, మంచి వెరైటీస్ ఏమున్నాయి అనే విషయానికి వస్తే Syngenta four G Syngenta four two zero four three విత్తనం గురించి చెప్ప మనం లక్షణాలు చెప్పుకుంటా వచ్చేసరికి వాటి లక్షణాలు వచ్చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నండి లేటుగా కాపు పట్టడం, మినిమం తొంభై రోజులకు కాపు సెట్ అవుతుంది. యాక్చువల్గా అంటే డెబ్బై ఐదు రోజుల నుంచి చిన్నగా మొదలవడం జరుగుతుంది. డెబ్బై ఐదు రోజుల వరకు మొక్కని చాలా కాపాడుకోవాలి. ఎందుకంటే ఇది టాలరెన్స్ కాదు, వైరస్ కూడా ఖచ్చితంగా వైరస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బ్లాక్ త్రిప్స్, నల్లి, ఎర్రనల్లి, అన్ని రకాల తెగుల్స్ కూడా మిగతా వెరైటీస్కి ఎలా ఉంటుందో దీనికి కూడా అదే విధంగా ఉంటుంది. కానీ రైతు మెయింటెనెన్స్ చేసుకొని తక్కువ కూలీలతో ఖచ్చితంగా ఖర్చు తక్కువ చేసుకోవాలంటే కూలీలు ఖర్చు తగ్గుతుంది దీంట్లో. అందులో మేజర్గా ఒకటి రెండు కోతలకు అయిపోవడం జరుగుతుంది. మరలా పంట సాధించుకోవడానికి కూడా అనుకూలమైన రకం. ఎందుకంటే హైబ్రిడ్ లక్షణం అనేది ఒక పంట మిస్ అయిపోయినా రెండవ పంట సాధించుకోవడానికి వీలుగా ఉండే రకాలు హైబ్రిడ్స్ వెరైటీస్లో. అందులో ఈ టూ జీరో ఫోర్ త్రీ ఖచ్చితంగా ఉంటుంది. ఇది మార్కెట్ ధర అధికంగా ఉంటుంది, రైతుకి కూలీల ఖర్చు తగ్గించుకోవచ్చు.
ఎకరానికి పన్నెండు ప్యాకెట్లు నాటుకోవాలి. ఖచ్చితంగా పన్నెండు ప్యాకెట్లు లేదా వీలైతే పది ప్యాకెట్లు నాటుకోవాలి. వీలైనంత సాలుకి సాలుకు ఎడం దూరం దూరంగా నలభై ఎనిమిది అంగుళాలు లేదా నలభై రెండు అంగుళాల దూరంతో సాలుకి సాలుకు దూరం పెట్టుకోవాలి. చెట్టుకు చెట్టుకు అడుగు దూరం పెట్టుకునే విధంగా ఈ విత్తనాన్ని అయితే ప్లాన్ చేసుకోవాలండి. టూ జీరో ఫోర్ త్రీ విత్తనం అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. మరి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజింటాలో డబల్ ఫైవ్ త్రీ వన్ అనే వంగడాన్ని ఎందుకు ఎంచుకోవాలి రైతన్న విషయానికి వస్తే, అధిక వర్షాలు పడినా విల్టును తట్టుకొని నిలబడుతున్న ఏకైక విత్తనం డబల్ ఫైవ్ త్రీ వన్. అంటే డబల్ ఫైవ్ త్రీ వన్ అనే కాదు, ఆ విత్తనాన్ని పోల్చుకొని ఉన్న కంపెనీలు చాలానే ఉన్నాయి, వాటి పేర్లు కూడా నేను చెప్తా. అయితే ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ రకం లక్షణాలు వచ్చేసి కాయ కడ్డీ బ్యాడిగి రకం అంటారు దీన్ని. కాయ మన చిటికెన వేలు లావులో ఉండి పెన్ను సైజు ఉంటుంది. మినిమం పద్నాలుగు నుంచి పదహారు సెంటీమీటర్ల సైజు ఇది కూడా వస్తుంది. పద్నాలుగు సెంటీమీటర్లు యాక్చువల్గా అంటే పద్నాలుగు అండి, హండ్రెడ్ పర్సెంట్ పద్నాలుగు సెంటీమీటర్ల సైజుతో ఉండి మంచిగా స్ట్రైట్ లైన్స్ ఉండి కాయ ఎండు కల్ ఎండిన తర్వాత కూడా మంచి కలర్ క్వాలిటీ. దీని ధర కూడా ఇప్పుడైతే ప్రజెంట్ ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేల మధ్యనైతే ఉంది. కానీ మార్కెట్ రేటు ఒకవేళ ఎక్కువగా ఉంటే ఇది కూడా ఇరవై వేలు పై మాటే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సరే, దిగుబడి విషయంలో ఏ విధంగా వస్తుంది డబల్ ఫైవ్ త్రీ వన్ అనే విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈజీగా దీన్ని ఇరవై క్వింటాలు పై మాటే సాధించవచ్చు. యాక్చువల్గా అంటే కర్నూలు జిల్లా మా సొంత గ్రామంలో అయితే ఒకప్పుడు నలభై ఐదు యాభై క్వింటాలు తీసిన వాళ్ళు ఉన్నారు, నలభై క్వింటాలు తీసిన వారు ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ దీని లక్షణాలు ఎన్నున్నా, ఎన్ని తెగుళ్ళున్నా ఆల్మోస్ట్ ఇంచుమించు ఇరవై క్వింటాలు పై మాటే సాధించవచ్చు ఈ వెరైటీని. ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్స్లో చాలా కంపెనీలు ఉన్నాయి, వాటి గురించి తెలియజేస్తా. అయితే ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ ఎంచుకోవడానికి రైతానికి ముఖ్యం విల్టును తట్టుకుంటుంది, అధిక వర్షాలు వచ్చినా విల్టును తట్టుకుంటుంది. ఎక్కువగా నల్లరేగల భూములకైతేనే ఎర్ర నేలకైతేనే ఏ సాయిల్కైనా సెట్ అవుతుంది. Syngenta two zero four three కూడా అండి ఏ సాయిల్కైనా సెట్ అవుతుంది. సాలుకు సాలుకు దూరం మాత్రం పెట్టుకోండి దాన్నైనా. అయితే దాని దిగుబడి విషయాల గురించి మాట్లాడలేదు మనం. అది వచ్చేసి మినిమం పదిహేను క్వింటాల నుంచి ఇరవై ఐదు క్వింటాల మధ్యన దిగుబడి సాధించవచ్చు. ఆ Syngenta two zero four three సెగ్మెంట్స్లో ఇర పదిహేను క్వింటాల నుంచి ఇరవై ఐదు క్వింటాల దిగుబడి సాధించవచ్చు. అదే డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్లో ఇరవై క్వింటాల నుంచి నలభై క్వింటాలు కూడా తీయచ్చు దిగుబడి. అది రైతన్న కష్టపడి అనుకూలమైన వాతావరణం మనకు ఉంది అంటే ఖచ్చితంగా ఇరవై క్వింటాల నుంచి నలభై క్వింటాల మధ్యన కూడా దిగుబడి సాధించవచ్చు. నేను ఖచ్చితంగా చెప్తున్నా అండి, ఇరవై క్వింటాల పైమాటే దాన్ని కరెక్ట్గా మెయింటెనెన్స్ చేస్తే ఖచ్చితంగా మంచి వెరైటీ. సింజింటాలో double five three one two zero four three లక్షణాలు ఇవి. ఇంకా కొన్ని కొన్ని టైం ఎక్కువగా సరిపోవట్లేదు, మినిమం లెంత్లో ముగించేద్దాం. అయితే ఈ Syngenta four two zero four త్రీని అదే సింజెంటాలో డబల్ ఫైవ్ త్రీ వన్ని పోల్చుకోనున్న లక్షణాలున్న same segments best variety best companies గురించి మాట్లాడదాం. వాటిలో నేను top variety top five variety అని చెప్పనండి. మంచి నేను చెప్పిన ప్రతి కంపెనీ కూడా మంచి వంగడాలు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దాంట్లో ఒక కంపెనీ వచ్చేసి యూనిసెమ్ యూనియన్స్ యూనిసెమ్ కంపెనీ నుంచి వస్తున్న రెండు రకాలు, అలానే ఈషా కంపెనీ నుంచి ఈషా సీడ్స్ నుంచి వస్తున్న రెండు రకాలు, లక్ష్మీ ఇంపోర్ట్స్ నుంచి వస్తున్న రెండు రకాలు, అలానే మెలినా సీడ్స్ నుంచి వస్తున్న రెండు రకాలు, తర్వాత లక్ష్మీ ఇంపోర్ట్స్ నుంచి వస్తున్న రెండు రకాలు. అంటే ఈ సింజెంటాలో two zero four three double five three one ఎలాగో ఈ కంపెనీల్లో కూడా నేను చెప్పబోయే కంపెనీల్లో కూడా same segments, do no doubt, ఎటువంటి డౌట్ లేకుండా ప్రతి ఒక్క రైతన్న ఎంచుకోదగ్గ విత్తనాల్లో ఈ కంపెనీల్లో కూడా బెస్ట్ అండి. ప్రతి ఒక్క రైతన్న ఖచ్చితంగా ధైర్యంగా వేసుకోవచ్చు. వాటిలో నేను మొదటిగా చెప్పబోయే విత్తనం వచ్చేసి ఖచ్చితంగా యూనిసెమ్ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. మొదటిగా అయితే యూనిసెమ్ కంపెనీలో four zero double eight Syngenta two zero four three ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఫోర్ జీరో డబల్ ఎయిట్ ఉంటుంది. అదే కంపెనీలో డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్ని పోల్చుకొని ఉండే కం పేరు వచ్చేసి చరణ్. యాక్చువల్గా అంటే మన ఏపీ మార్కెట్లో చరణ్ అనే పేరుతో రావడం జరుగుతుంది. కర్ణాటక మార్కెట్లో చెర్రీస్ అనే పేరుతో రావడం జరుగుతుంది. చెర్రీస్, చరణ్ సేమ్ రెండు వెరైటీలు డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్సే. అయితే Syngenta two zero four three కన్నా ఇంకా కొంచెం అప్గ్రేడ్గా, కొంచెం ఇంకా అద్భుతంగా కాపు దగ్గర దగ్గరగా ఉండి మంచి దిగుబడి సాధించడానికి అనుకూలమైన రకం. ఇప్పుడు two zero four three double five three one అంటే ఓల్డ్ వెరైటీలు. అయితే యూనిసెమ్ అయితే కొత్తగా వచ్చిన కంపెనీ. వీటిలో మంచిగా ఉన్న రకాల్లో ఫోర్ జీరో డబల్ ఎయిట్ ఒకటి, Charan double five three one రకం, టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి ఫోర్ జీరో డబల్ ఎయిట్. ఈ రెండు వంగడాలు కూడా సేమ్ అదే కంపెనీని పోల్చుకొని ఉంటాయి. ప్రతి ఒక్క రైతన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎంచుకోవచ్చు. ఇది మొదటి కంపెనీ. ఆ కంపెనీని పోల్చుకొని ఉన్న మొదటి కంపెనీ యూనిసెమ్ కంపెనీలో four zero double eight Charan, Charan కాకుండా కర్ణాటక ఏరియాలో చెర్రీస్. ఇదండి ఈ యూనిసెమ్ కంపెనీ గురించి. తర్వాత రెండవ కంపెనీ గురించి వచ్చేసరికి ఈషా, ఈషా సీడ్స్ నుంచి వస్తున్నటువంటి Isha three zero four three dollar F one. అంటే ఈ కర్నూలు జిల్లానే కాదు, అన్ని మార్కెట్లో కూడా ఎక్కువ శాతం ఈషా గురించి తెలియని వాళ్ళు ఉండరు. వాటిలో మొదటిగా ఈ సేమ్ సింజెంటాని పోల్చుకొని ఉండే రకాల పేర్లు Isha three zero four three dollar F one, Isha three zero four three dollar. అలానే అదే కంపెనీలో డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్కి సంబంధించింది డబల్ సిక్స్ త్రీ వన్. ఇలా ఈషా కంపెనీలో సింజెంటాని పోల్చుకొని ఉన్న రకాల పేర్లు ఇవండి. వీటి లక్షణాలు కూడా సేమ్ యాజ్ టీజ్గా ఉంటాయి. దగ్గర దగ్గర కాపు ఉండడం, సేమ్ కలర్స్, సేమ్ క్వాలిటీ. ప్రతి ఒక్క రైతన్న కూడా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు ప్రతిదీ రైతన్నలు అర్థం చేసుకోండి. సేమ్ సింజెంటా ఎలా ఉంటుందో యూనిసెమ్ ఎలా ఉంటుంది, యూనిసెమ్ ఎలా ఉంటుందో ఈ ఈషా కూడా సేమ్ అదే segments. Isha three zero four three double six three one.
ఇది కూడా same double six three one కూడా డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంటే. ఇంకా నన్ను అడిగితే ఇప్పుడు నేను చెర్రీస్ చెప్పా, డబల్ ఫైవ్ త్రీ వన్ చెప్పా, కానీ డబల్ సిక్స్ త్రీ వన్ కొంచెం ఇంకా మరీ చిన్నగా ఉంటుంది. అంటే మరీ ఎక్కువ వాటి సైజ్ కాకుండా కొద్దిగా చిన్నగా ఉండి పొడవు ఎక్కువగా వస్తుంది. కాయ కలర్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. కొంచెం చేంజెస్ ఉంటాయండి, కంపెనీ కంపెనీకి ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. ఆ చేంజెస్లో ఏంటి అంటే ఇదండి, ఈషా కంపెనీలో double six three one double five three వన్కి దీనికి పొడవు ఎక్కువగా ఉంటుంది, కొంచెం చిన్నగా ఉంటుంది. అయితే మూడవ కంపెనీ గురించి మాట్లాడుకునే విషయానికి వచ్చేసరికి లక్ష్మీ ఇంపుట్స్కి కంపెనీకి సంబంధించింది వచ్చేసి లక్ష్మీ ఇంపుట్స్లో వచ్చేసి L H C two zero four five. అంటే లక్ష్మీ ఇంపుట్స్లో two zero four five two zero four five ఒకటి, డబల్ ఫైవ్ త్రీ వన్ segment వచ్చేసి one eight three five. Two zero four five వచ్చేసి two zero four three segment, one eight three five వచ్చేసి double five three one segment. అంటే ఈ లక్ష్మీ ఇంపుట్స్లో కూడా అత్యధికంగా మన కర్నూలు ఏపీ మార్కెట్స్లో ఇంకా అలవాటు కాలేదు, కానీ ఈ కంపెనీ చాలా చాలా అత్యధికంగా వేస్తున్న మార్కెట్ బళ్ళారి. బళ్ళారి మార్కెట్ కాడ నుంచి నేను ఎక్కడండి హుబ్లీ మార్కెట్ అటు సైడ్ వరకు తిరిగి వచ్చాం, అన్ని ఏరియాలో తిరిగి వచ్చాం కదా. లక్ష్మీ ఇంపుట్స్లో కూడా double five three one two zero four three సెగ్మెంట్స్లో number one variety two zero four five one eight three five two zero four five one eight three five. ఇది కూడా బెస్ట్ వెరైటీస్, బెస్ట్. ఇది కూడా సింజెంటా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఎటువంటి తేడాలు లేకుండా ఈ కంపెనీ నుంచి కూడా వస్తున్న two zero four five one eight three five. ఇది లక్ష్మీ ఇంపుట్స్ కంపెనీ. ఇది కూడా చాలా మంచి వెరైటీ. రైతన్నలకి వేసుకున్న తర్వాత ఇబ్బంది పడకుండా దిగుబడి సాధించడానికి ఈ కంపెనీలో నుంచి ఈ రెండు వెరైటీస్ ఆ కంపెనీ పోల్చుకొని ఉండే రకాలు ఇవి కూడా మంచి రైతన్నకి ఉపయోగపడతాయి. అయితే మూడవ కంపెనీ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, మెలినా సీడ్స్. మెలినా సీడ్స్లో వచ్చేసి సమంత వన్ ఫోర్ త్రీ. ఇది వచ్చేసి సమంత వన్ ఫోర్ త్రీ వచ్చేసి సింజెంటాలో టూ జీరో ఫోర్ త్రీ ఏ విధంగా ఉంటుందో ఈ సమ ఈ మెలినా సీడ్స్లో సమంత వన్ ఫోర్ త్రీ కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. అయితే సమంత వన్ ఫోర్ త్రీ తర్వాత మరి double five three one segment ఏంటి అనే విషయానికి వస్తే Vasavi one three one, Vasavi నూట ముప్పై ఒకటి. ఈ వాసవి నూట ముప్పై ఒకటి అనే రకం double five three one segments. అయితే ఈ మెలినా సీడ్స్, మనం చెప్పిన Unisem seeds, Isha seeds, Lakshmi inputs number one. రైతన్న ఈ సీడ్ ఎక్కడ దొరికినా ఏ డౌట్ లేకుండా సింజెంటా టూ జీరో ఫోర్ త్రీని వేయాలనేం లేదు. ఖచ్చితంగా దాని ఫ్యాన్స్ దానికి ఉంటారు, వీటి ఫ్యాన్స్ వీటికి వీటి ఫ్యాన్స్ వీటికి ఉంటారు. అయితే వీటిలో ఖచ్చితంగా అదే కంపెనీని కొనలేని పరిస్థితుల్లో ఉన్న రైతన్నలు ఈ వంగడాలను కూడా కొనుక్కోవచ్చు. అయితే లాస్ట్ సీడ్స్ ఇంకా ఉన్నాయి కదా. అయితే లాస్ట్ ఎక్కువగా మార్కెట్లో వినిపిస్తున్న కంపెనీ ఇంకేది ఉందంటే Prabhakar hybrid seeds. Prabhakar seeds నుంచి వస్తున్నటువంటి పిహెచ్ఎస్ శాంభవి.
పిహెచ్ఎస్ శాంభవి, ఒక్క నిమిషం అండి. P H S Shambhavi P H S Shambhavi two double four three Prabhakar సీడ్స్లో వచ్చేసి P H S two double four three, ఇది వచ్చేసి two zero four three segment. తర్వాత వచ్చేసి Nayanthara double four three one, ఇది double five three one segment. Prabhakar సీడ్స్లో కూడా Shambhavi two double four three, Nayanthara double four three one. ఇలా డబల్ ఫైవ్ త్రీ వన్కి Nayanthara double four three one పేరుతో రావడం జరుగుతుంది. టూ జీరో ఫోర్ త్రీకి వచ్చేసి Shambhavi Shambhavi plus Shambhavi two double four three అనే పేరుతో రావడం జరుగుతుంది. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి టూ డబల్ ఫోర్ త్రీ అదేనండి. రే మనం నేను యాక్చువల్గా అంటే కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతున్నా అని ప్యాకెట్ ఫోన్లో పెట్టుకున్నా, మీకు కూడా ఇక్కడ ప్యాకెట్స్ ఫొటోస్ కూడా వస్తాయి. రైతన్నలు ఎటువంటి డౌట్ లేకుండా ధైర్యంగా ఎంచుకోవడానికి Syngenta two zero four three విత్తనాన్ని, డబల్ ఫైవ్ త్రీ వన్ విత్తనాన్ని ఏ విధంగా ఎంచుకుంటారో ఈ కంపెనీ విత్తనాలను కూడా అదే విధంగా ప్రతి ఒక్క రైతన్న తీసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. వాటికి ఏ మార్కెట్ ఉంటుందో వీటికి అదే మార్కెట్ ఉంటుంది, వాటికి ఏ కలర్ ఉంటుందో వీటికి అదే కలర్ ఉంటుంది. కలర్ క్వాలిటీ కూడా చేంజెస్ ఏముండవు, మార్కెట్ రేటు కూడా చేంజెస్ ఉండవు, తెగులు విషయాల్లో కూడా చేంజెస్ ఉండవు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న ఈ రకాలని ధైర్యంగా ఎంచుకోవచ్చు. అయితే Syngenta two zero four three double five three one, యూనిసెమ్లో four zero double eight, Charan Charan plus cherries Karnataka market గురించి. అయితే ఈషా కంపెనీలో three zero four three dollar, అలానే డబల్ సిక్స్ త్రీ వన్. అయితే లక్ష్మీ ఇంపుట్స్లో టూ జీరో ఫోర్ ఫైవ్, తర్వాత వన్ ఎయిట్ త్రీ ఫైవ్. అయితే తర్వాత వచ్చేసి మెలినా సీడ్స్లో Vasavi one three one, Samantha one four three. మరి Shambhavi two double four three, Nayanthara double four three one. ఇలా ఒక్కొక్క దానికి ఒక పేర్లు మాత్రమే తేడాలు, రకాల్లో ఎటువంటి లక్షణాలు తేడాలు ఏముండవు. హండ్రెడ్ పర్సెంట్ పేర్లు మాత్రమే కొంచెం డిఫరెంట్ పేర్లతో కంపెనీలు రావచ్చు, కానీ విత్తనాల్లో చిన్న చిన్న మార్పులు, ఒక్కొక్క విత్తనానికి కొంచెం కాయ సైజు, పొడవు, కలర్ క్వాలిటీ చిన్న చిన్న మార్పులు. మార్కెట్కి తీసుకెళ్ళిన సేమ్ ప్రైస్ పోతాయి, తెగుళ్ళు కూడా సేమ్ అదే విధంగా ఉంటాయి. ఖచ్చితంగా డబల్ ఫైవ్ త్రీ వన్ ఎంచుకోవడానికి అయితే ముఖ్య కారణం ప్రతి ఒక్క రైతన్న వర్షాలు ఎక్కువైనా లేదా ఆ పొలంలో విల్టు ఖచ్చితంగా వస్తుంది, ఏదైనా మిరప ఖచ్చితంగా ఏ వెరైటీలు వేసుకోవాలనుకుంటే ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ సెగ్మెంట్స్లో నేను చెప్పిన కంపెనీల్లో ఏ కంపెనీ విత్తనాన్నైనా ధైర్యంగా ఎంచుకోవచ్చు. ఇక్కడ టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే రైతన్నల కూలీలు ఖర్చు తగ్గించుకోవడానికి, మార్కెట్లో అదృష్టం తట్టింది, మార్కెట్ రేటు పెరిగిందనే విషయానికి వస్తే రేటు పెరిగితే మాత్రం ఖచ్చితంగా రైతన్నకి ఆదాయం పొందడానికి ఈ టూ జీరో ఫోర్ త్రీ రకం ఒకటి. ఇది ఇదండి పరిస్థితి. ఎఫ్ వన్ హైబ్రిడ్ సీడ్స్లో ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క పేరుతో రావడం మాత్రమే, తేడాలు ఏవి ఉండవు. ప్రతి ఒక్క రైతన్న ధైర్యంగా తీసుకోవచ్చు. నేను చెప్పిన కంపెనీల్లో ఆల్మోస్ట్ బెస్ట్ కంపెనీసే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరు కూడా సెర్చ్ చేసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడైనా ఏ డీలర్ దగ్గరికైనా మనం చెప్పిన కంపెనీలు ప్రతి ఒక్కటి నెంబర్ వన్. అలానే ఫీల్డ్ స్టాఫ్ కూడా ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి ఫీల్డ్కి ఏమైనా ఇబ్బంది అయినా తీసుకోవచ్చు. ఇంకొకటి, ప్రతి ఒక్క రైతన్న ప్యాకెట్ కొనే ముందు బిల్లు ఖచ్చితంగా తీసుకోండి దయచేసి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇన్వాయిస్ ఖచ్చితంగా కావాలి. ప్యాకెట్ కొంటున్నారంటే బిల్లు ఎంఆర్పికి మించి కొనొద్దు, బ్లాక్లో అస్సలే కొనొద్దు. ఎంఆర్పికి మీకు మించి కొనాల్సిన పని లేదు. ఈరోజు పలానా వెరైటీ రేట్ ఎక్కువ ఉందని చెప్పాను నేను, మిగతా ఐదు కంపెనీలు చెప్పా కదా, ఆ కంపెనీలో ఒక విత్తనం కొను అంతే, నో ప్రాబ్లం. ఇది రేట్ ఎక్కువ ఉందంటే ఆ విత్తనాన్ని కొనండి. రైతులు తెలుసుకోవాల్సింది ఒకటే, ఒక విత్తనానికి అధిక ధర పెట్టుకుంటున్నారంటే అదేమి పెద్ద పంట ఏం పండదండి. అదే సెగ్మెంట్స్ని పోల్చుకుని ఉన్న విత్తనం ఈ కంపెనీలో ఉందా, ఏ కంపెనీ అయితే బెస్ట్గా ఉంది, సేమ్ సెగ్మెంట్ తీసుకోవడానికి ఏ కంపెనీ అయితే బాగుందనే విషయానికి వస్తే నేను చెప్పిన ఈ ఐదు కంపెనీల్లో మంచి విత్తనాలే ఉన్నాయి. ఒకవేళ సింజెంటా కంపెనీ విత్తనం బ్రాండ్, దానికే రేట్ అధికంగా పెట్టాల్సి వస్తుంది. కొనలేవు నువ్వు, అసలు కొనడానికి నీ దగ్గర డబ్బులు చాలా ఇబ్బంది పడతారు మీరు బ్లాక్లో అనుకునే విషయానికి వస్తే ఈ కంపెనీల్లో ఏదైనా తీసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అదండి, బ్లాక్లో అస్సలు కొనొద్దండి. మీరే తప్పు చేసినట్టు, ఏదో డీలర్ కాదు, ఏదో ఎవరో చేసినట్టు కాదు, రైతుకు రైతే తప్పు చేస్తున్నాడు. బ్లాక్లో అస్సలు విత్తనాన్ని కొనాల్సిన పని లేదు. ఎంఆర్పికి మించి విత్తనాన్ని కొనొద్దు, ఎంఆర్పికి లోపే రేటు పెట్టి కొనండి, బిల్లు కన్ఫర్మ్గా తీసుకోండి. ప్యాకెట్ పౌచులు విత్తనాలు నాటుకున్న తర్వాత ఖాళీ ప్యాకెట్లు ఖచ్చితంగా దాచిపెట్టుకోండి, చివరి పంట అయిపోయే వరకు ఉపయోగపడతాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతన్నకి తెలుసుకోవాల్సిన విషయం ఇది. పది మందికి ఉపయోగపడే వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్.